ఒరేయ్!
The next day.
Over action చేయకురా.
అనియా మన కత్తి అనియా, అనియా మన కత్తి అనియా, కత్తి కత్తి అనియా, మన కత్తి.
మీరు చూసుకోవాల్సింది మీ బాధ్యత. చూడండి అట్టే కత్తి తీసుకెళ్ళి నా కొడుకు.
ఎవరా నువ్వు? మా కులదైవం కత్తినే దాసేస్తావా? రారా బయటికి.
నేను ఎవడినా ఎయిటీ ఫీటికి వేటగాడిని, మొక్కలకి పోటీగాడిని.
మొక్కలు అవసరం, అందుకు నన్ను ఒట్టుకొచ్చేసినాను కదేటి. అన్నా మన కులదైవం కత్తి తీసుకెళ్ళి దొరికాడన్నా.
నా కులదైవాన్ని కత్తిని పట్టుకెళ్ళిపోతారా?
అన్నా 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 అన్నా
ఏమైందిరా?
అన్నా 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 అలా కొట్టేస్తున్నారన్నా.
ఎవడ్రా ఎవడ్రా నిన్ను కొట్టింది?
కొట్టారన్నా.
కొట్టింది ఏంటి దెబ్బలని? ఏంటి ముగ్గురా?
కొట్టారన్నా.
ఎవడు?
వాళ్ళు ఎవరో తెలియదన్నా, కొట్టారన్నా.
ఎవడ్రా నాకు మా మనిషి మీద చెయ్యేసింది? నా పేరు చెప్పావు నువ్వు?
నీ పేరు చెప్పానన్నా, నీ పేరు చెప్తే ఎక్కువ కొట్టారన్నా.
నీ పేరు చెప్తే ఎక్కువ కొట్టారన్నా.
నా పేరు చెప్పిన తర్వాత కూడా నిన్ను కొట్టారా?
అందుకే ఎక్కువ కొట్టారన్నా.
ఎవడ్రాడు? ఆ నా కొడుకు నేను. ఏయ్, పద.
మన కులదైవం కత్తి మన దగ్గరికి వచ్చేసిందిరా. అంతకన్నా ఆనందం ఏముంది?
ఇందులో ఎవడ్రా నిన్ను కొట్టింది? మా వాడిని ఎవడ్రా కొట్టారు? రే ఈడా?
ఈడేనన్నా. ఈడే కొట్టాడన్నా, ఈడే కొట్టాడు, ఈడే కొట్టాడన్నా.
ఏయ్, ఎంత ధైర్యం ఉంటే మా వాడి మీద చెయ్యేస్తారా? అసలు ఏమనుకుంటున్నారు? ఏయ్, ఆగు, మాట్లాడుతున్నాను కదా.
వేసేయమంటావా? వేసేయమంటావా? ఏంటన్నా ఆలోచిస్తున్నావు? వేసేద్దాం.
ధైర్యం ఉంటే మా వాడి మీద చెయ్యేస్తారా? ఆగురా, నేను మాట్లాడుతాను. నా కోసం తెలుసా? బాగా మాట్లాడుతున్నా. నా బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసా?
మాట్లాడుతుంటే మధ్యలో నీకు చెత్త నా కొడక, తన్నాలరా నీకు, తన్నాలి అంతే కావాలి. తనకు తప్పులేదురా నీకు.